గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. మొన్న నేను శ్రీమతి నారా బ్రాహ్మణి గారు ఈ రామాయణం అంతా కూడా చీర నిండా రాసి ఉన్న ఒక చీరను వేరే ఎవరో నేసి ఇస్తే ఆ చీరను ధరించి తిరుమల వెళ్ళారు ఆమె. నేను రామాయణం రాసి ఉన్న చీర కట్టుకోవడం ఏంటంటే అపచారం కాదా అనే ఒక విషయం గురించి వీడియో చేశానే కానీ నేనేమీ ఆవిడని కఠినమైన పదజాలంతో దూషించడం కానీ, లేదంటే వాళ్ళ వ్యక్తిగత విషయాలు తీసుకురావడం కానీ, వాళ్ళకి సంబంధించిన రకరకాల ఫోటోలు ప్లే చేయడం కానీ, వీళ్ళు ఇంతకుముందు కూడా ఇలాంటి పనులు చాలా చేశారండి అని ఇలాంటివి మాట్లాడడం కానీ ఎక్కడా చేయలేదు. ఒక విషయం గురించి నేను ఒక అవగాహన కలిగించాను. అది కూడా ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుత సమాజం ఎలా ఉందంటే ఒక మహాత్ముడు, ఒక సాధువు ఏదైనా చేస్తే దాన్ని సమాజం పాటించుకోవాలి అనుకోవడం లేదు. ఒక సెలబ్రిటీ, ఒక పాపులారిటీ ఉన్న ఈ రాజకీయ నాయకులు, క్రికెట్ ఆడేవాళ్ళు, లేదంటే సినిమా వాళ్ళు ఎవరైనా మంచి పాపులారిటీ ఉన్న స్టార్స్ ఎవరైనా చేశారంటే అది మారుమూల గ్రామాల్లో కూడా వైరల్ అయిపోయి మనం కూడా అలా చెయ్యాలి అనుకుంటున్నారు. ఆ విధమైన ట్రెండ్ సమాజంలో ఉందా లేదా మీరే చెప్పండి, లేదా కామెంట్ సెక్షన్లో రాయండి. నేను ఈ విషయం గురించి అందులోనూ ఆ నేసిన వాళ్ళు కూడా ఏం చెప్పారు, మేము పాపులారిటీ కోసము ఇలాంటి వాళ్ళందరికీ పంపిస్తున్నాము అని కూడా ఆ నేసిన వాళ్ళు చెప్పినట్లుగా వసుంధర పేపర్లో కూడా ఇచ్చారు. కాబట్టి ఇలాంటి ట్రెండులు ఆపండి అని ఆపించడం కోసం నేను ఆ వీడియో చేశానే కానీ అందులో శ్రీమతి ఈ బ్రాహ్మణి దేవి గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ నేను ఎప్పుడూ విమర్శించలేదు, కఠినంగా కూడా మాట్లాడలేదు. పైగా ఆవిడ మంచి మేధావి, చక్కగా చదువుకున్నారు. ఈ వయసుకే మొత్తం హెరిటేజ్ బిజినెస్ మొత్తం కూడా చక్కగా నిర్వర్తిస్తున్నారు, ఎన్నో సామాజికపరమైన పనులు చేస్తున్నారు. అలాగే ఆవిడ మంచి తల్లి, మంచి భార్య, మంచి కోడలు, మంచి కూతురు కూడా, మంచి గుర్తింపు కూడా తీసుకొచ్చింది ఆమె వాళ్ళ కుటుంబాలకి. ఆవిడ మహిళలందరికీ కూడా, ఆడపిల్లలందరికీ కూడా ఆదర్శం. ఆ విషయంలో ఏమాత్రము విభేదించడానికి లేనే లేదు. ఆ చీర విషయం నేను అడిగినందుకు చాలామంది కామెంట్ సెక్షన్లో పాజిటివ్గానే కరెక్ట్ కాదు కదండి రామాయణం అలాగా రాసేసి ఇలాగ కాళ్ళ మీద పడేటట్టుగా చీరలు అవి కట్టుకోవడం అనేసి చాలామంది దాన్ని ఖండించారు. కొందరేమో బహుశా ఈ సామాజిక వర్గానికి చెందిన వారేమో వాళ్ళ కోపాలు వచ్చేసాయి. నీవు అనందెవరిని నీవందరినీ అంటావు, ఏం భక్తితో కట్టుకుంటే తప్ప, లేకపోతే తెలియక ఏదో దేవుడిది కదా అనేసి కట్టుకొని తిరుమల వెళ్ళినట్టుంది, ఆ మాత్రానికే నీవు అడుగుతావా, నీకు ఛానల్ ఉంది కదా, నోరుంది కదా అనేసి అందరి మీద మాట్లాడతావా, ఇలాగా కొందరు నేను అనుకోవడము ఆ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు విమర్శిస్తూ కామెంట్స్ పెట్టారు. మీకు బహుశా తెలియదేమో, నేను కూడా ఆ సామాజిక వర్గానికి చెందిన దాన్నే. కానీ ఇక్కడ కులం ఎప్పుడూ ప్రధానం కాదండి. మేము మొదటి నుండి సాంప్రదాయంలో ఉండడం వలన భక్తికి, భగవద్గీతకి, రామాయణానికి ప్రాధాన్యత ఇచ్చానే కానీ కులానికి నేను ఏ రోజు ప్రాధాన్యతనివ్వలేదు. పైగా వైష్ణవ సాంప్రదాయంలో భగవద్ రామానుజుల వారి నుండి కూడా కులాన్ని భక్తి విషయంలో నిరసించడం జరిగింది. కాబట్టి నేను ఏ రోజు కూడా కులానికి ఎప్పుడూ ప్రాధాన్యత ఇవ్వలేదు. అక్కడ మీరు ఆ విషయపరంగానే చూసుకోవాలి తప్ప ఏదైనా ఒకటి మాట్లాడితే కంప్లీట్గా ఏదో వీళ్ళ చరిత్రనే ఈవిడ వక్రీకరిస్తూ చెప్తుంది అన్న రేంజ్లో ఫీల్ అయిపోతే ఎలాగా? మన కులంలో వాళ్ళు కదా అని రేపుదన రాముడిని ఒక మాట అంటారు, భగవద్గీతని కించపరుస్తారు, చూస్తూ ఊరుకుంటావు మన కులమే కదా అని. కులము ఏదైనా ఉందంటే కులానికి సంబంధించిన కట్టుబాట్లు ఏమైనా ఉన్నాయంటే మన గడప లోపల చూసుకోవాలండి. కులానికంటే కూడా రామాయణము చాలా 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 గొప్పది, పరమ పవిత్రమైనది, అందరినీ తరింపజేసేది. ఒక కులం ఎంతమందిని తరింపజేస్తుందో నేను చెప్పలేడు, కానీ రామాయణము సమస్త ప్రాణులని సమస్త బ్రహ్మాండాలను తరింపజేసేది. రామాయణం ఇక్కడే కాదు, ఇక్కడ 24,000 శ్లోకాలతోటే కోట్ల శ్లోకాలతో బ్రహ్మలోకములో ఇంద్రలోకములోను అన్ని లోకాల్లో నిరంతరము గానం చేయబడుతుందని మనకి శాస్త్రాల్లో ఎన్నో చోట్ల కనపడుతుంది. నేను అడిగిన ఉద్దేశం కూడా కొందరు వెలుగుచ్చిన అభిప్రాయాలు, ఇప్పుడు తిరుమలలో కూడా శాలువాలు కప్పుతారండి విఐపీలు వచ్చేటప్పుడు, ఆ శాలువాల వద్ద వెంకటేశ్వర స్వామి శంఖచక్రనామాలు ఉన్న బొమ్మలు ఉంటున్నాయి కదా అని కొందరు. అలాగే కొందరు వేసుకునే శాలువాల మీద హరే రామ హరే కృష్ణ అనే నామం రాసి ఉంటుంది, అలాంటి శాలువాలు ధరించడం లేదా అని కొందరు. నేను ఒక టీషర్ట్ ఉదాహరణ ఆల్రెడీ చెప్పానండి. ఒక శాలువ ఏదైనా దేవాలయాల్లో లేదంటే ఫంక్షన్స్లో గౌరవార్థము ధరించిన వస్త్రం పైన ఊరికి అలా కప్పుతారు. దాన్నేమి రోజువారీ వస్త్రాల కింద ఎవరూ వేసుకోరు. ఆ సందర్భంలో లేదు కప్పుతారు, ఆ కప్పగాని సన్మానం అవగానే తీసి వాళ్ళు పక్కన పెట్టేస్తారు. అది ఆ తర్వాత ఏ పనికిరాదు, ఇంట్లో తుడుచుకోవడానికి కట్టుకోవడానికి ఏమైనా పనికొస్తాయి అవన్నీ. ఏదో గౌరవార్థం అనేసేసి ఆల్రెడీ వేసుకున్న వస్త్రాలపైనే ఒకటి ఊరికి అలా కప్పేది శాలువ, ఆ తర్వాత దేనికి పనికిరాదు. ఆ శాలువా మీద ఏదో దేవాలయం గుళ్ళో కాబట్టి ఏదో దేవుడిది శంఖచక్రాలు ప్రచురిస్తున్నారు కాబోలు, కానీ దానివల్ల పెద్ద నష్టమేమి లేదు. ఎందుకంటే అది శాలువ ఒంటి మీద వరకు అలా కప్పుతారు మెడ మీద ఒక గౌరవానికి సూచనగా. అలాగే ఇదేదో భగవంతుడి ఆశీర్వాదం అని వాళ్ళు భావిస్తారు. ఉత్తరాదిలో చూసుకుంటే కూడా నవరాత్రుల సందర్భాలలో మహిళలు తల మీద ధరించే పరదాలు ఏవైతే ఉంటాయో మేలి ముసుగులు, వాటి మీద అమ్మవారి పేర్లు అవి రాసున్నవి. అలాగే సౌభాగ్యవతి భవ ఇలాంటివి కూడా హిందీలో రాసున్నవి వాళ్ళు అమ్మవారి ఆశీర్వచనంగా భావించి తల మీద కప్పుకుంటారు. అంతవరకు ఇబ్బంది లేదు. ఇప్పుడు రామాయణంలోని శ్లోకాలు మొత్తము కూడా పైనుండి కింద వరకు చీర మొత్తం కూడా ఒక అంచులు మినహాయించి రాసి ఉన్న చీర ఆమె కట్టుకున్నారు. దాని మీద మరలా రాముడు, సీత, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి బొమ్మలు కూడా అక్కడక్కడక్కడ బుటాలాగా వేశాము అని కూడా వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు మనకి నాభి నుండి కింద పాదాల వరకు కూడా చీర కట్టుకుంటారు కదండి. మరి మోకాళ్ళ మీద, కాళ్ళ మీద, అలాగే ఈ జననావయవాల ఉన్న ప్లేస్లో కూడా చీర కవర్ అయి ఉంటుంది కదా, దాని మీద రామాయణ శ్లోకాలు రాసి ఉంటాయి కదా, అది మర్యాదేనంటారా?
అది మన సంస్కృత. ఆ విధంగా మనం రామాయణాన్ని గౌరవిస్తామా? కాసేపు మా కులము అనే ఒక ఈ అభిమానం ఏదైతే ఉంటుందో దాన్ని పక్కన పెట్టి రామాయణాన్ని రామాయణంగా తీసుకోండి. చీర పాదాల వరకు ఉంటుందండి, అక్కడ కూడా రామాయణం రాసి ఉంటే అది మనకి మన కాళ్ళ దగ్గర ఉంటే కాళ్ళ దగ్గర పెట్టుకుంటామా రామాయణము? కూర్చుంటాము, చీర ముడ్డి కిందకు వస్తుంది. రామాయణం మీద కూర్చున్నట్లే కదా, రామాయణ శ్లోకాల మీద కూర్చున్నట్లే కదా, అది అవమానం కాదా? ఏదో మెడ వరకు భుజాల వరకు ఆ సందర్భాల్లో ఒకసారి అలా వేసుకున్నారంటే అది వేరే విషయం. వాళ్ళు ఈ ట్రెండ్ కొనసాగి రామాయణం రాశారు, రేపొద్దున ఇంకో చీర మీదో లుంగి మీద పంచి మీదో యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అని భగవద్గీతలో శ్లోకాలు రాసి పడేసి కృష్ణుణ్ణి అర్జునుడిని వేసేస్తారు. అవి కట్టేసేసుకుని తిరుగుతారు జనాలు. బాగుంటుంది అది మర్యాద? ఇదేనా రామాయణానికి భగవద్గీతకు మనం ఇచ్చే మర్యాద? ఎవరైతే ఈ చీరలు తయారు చేస్తారో వాళ్ళే చెప్తారు, పాపులారిటీ కోసం మేము ఇట్లా సెలబ్రిటీస్కి తయారు చేసి ఇస్తున్నాము కాబట్టి వాళ్ళ వెబ్సైట్ ఏదో కనుక్కొని వాళ్ళ నెంబర్ కూడా వెతికి పట్టుకునే ప్రయత్నంలో ఉన్నాం. వాళ్ళ నెంబర్ కానీ దొరికిందంటే వాళ్ళకే మేము ఫోన్ చేసి చెప్తాం, ఇలాగ రామాయణాలు ఈ రాత్రన్నీ రాయకండి అమ్మా, మీకు తోచిన ఇంకేదన్నా మీది విద్య ప్రదర్శించండి, మీ టాలెంట్ అంతా కూడా మీ స్కిల్స్ ఆర్ట్ వర్క్ అంతా కూడా ఇంకొక విధంగా ప్రదర్శించండి. అంతేగాని రామాయణాలు తేరగా దొరికాయండి, రామాయణాలు రాస్తారా అండి? చీర కాళ్ళ వరకు ఉంటుందే, ఆ కాళ్ళ మీద కూడా రామాయణ శ్లోకాలు ఉన్నాయా పద్ధతి అని అంటారా? ఇది రామాయణానికి అగౌరవపరిచినట్లు కాదా? భగవత్ అపచారం కాదా ఇది? ఎవరైనా సెలబ్రిటీలు చేస్తే వెంటనే వాడు చేశారు కదా అనేసి జనాలు వెర్రిగా ఫాలో అవుతున్న ఈ తరుణంలో ఈ విషయం గురించి అప్రమత్తత కలిగించడం మంచిదని నేను వీడియో చేశానే కానీ శ్రీమతి బ్రహ్మిణి గారిని నేను ఎక్కడా అవమానించలేదు, కించపరచలేదు. ఆవిడ యాక్టివిటీస్ కానీ ఆవిడ ఎంత ఉత్సాహంగా ఉంటుందో, ఎంత సమర్థవంతంగా పనిచేస్తుందో, ఇవన్నీ కూడా ఈ లక్షణాలు అందరూ నేర్చుకోవాల్సినవే. నేను కూడా దాన్ని ఎంత అభిమానిస్తాను. ఇంకెవరు అడుగుతున్నారు, నీ రాముడు నీ కృష్ణుడు ఏనైదో నీకే సొంతమైనట్టు మాట్లాడుతున్నావు అని. నాకొక్కదానికే సొంతం కాదు, హిందువులందరికీ సొంతం. కాబట్టి మీరందరూ ప్రశ్నించాలి. ఏదో కులం మీద ఉన్న అభిమానము, పార్టీ మీద ఉన్న అభిమానంతోటి రామాయణానికి అపచారం జరుగుతుంటే చూస్తూ ఊరుకోలేం కదండి. మా ఇంట్లో కూడా ఉన్నారు ఆ పార్టీకి అభిమానులు, మా బంధువులు ఆ పార్టీలో ఎమ్మెల్యేలు మంత్రులు కూడా ఉన్నారు. మన వాళ్ళే కదా, మన సామాజిక వర్గమే కదా అనేసి ఏం చేసినా కూడా భగవద్ అపచారం, రామాయణానికి అపచారం జరుగుతున్నా కూడా చూస్తూ ఊరుకోలేంగా. కేవలం రామాయణం రాసిన చీర విషయంలో ఇహ ఆ విధమైన పద్ధతి వద్దు, సమాజానికి దీని వలన చెడు సందేశం పెడుతుంది, దీని వలన ఈ ట్రెండ్ కానీ జనాలు ఫాలో అయ్యారంటే రామాయణాన్ని కంప్లీట్గా అగౌరవపరిచి కాళ్ళ మీద వేసుకున్నట్లు అవుతుంది. కాబట్టి ఇలాంటివి ప్రోత్సహించకండి, వద్దండి అని చెప్పాను నేను. ప్రజలు కూడా ఎవ్వరు ఇలాంటివి చేయకూడదు. అలాగే నేసే వాళ్ళు, తయారు చేసే వాళ్ళు డబ్బుల కోసం తయారు చేస్తారు. వాళ్ళు చెప్తున్నారు, ఒకప్పుడు 20,000 పెట్టి బిజినెస్ ప్రారంభించారంటే ఇప్పుడు కోట్లలో టర్న్ ఓవర్ ఉందండి అనేసి అది చేసిన వాళ్ళు చెప్పుకుంటారు ఆ వసుంధర పేపర్లు. వాళ్ళు కోట్ల టర్న్ ఓవర్కి తీసుకుపోవాలంటే ఇలాంటి ఎన్నన్నా వాడతారు. రేపు భగవద్గీత శ్లోకాలు రాస్తారు, ఎల్లుండి భాగవతంలో రాస్తారు. ఆ తర్వాత వేదాలు, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదంలో విషయాలు కూడా పంచల మీద, చీరల మీద వేదములు, ఈ సూక్తాలు కూడా రాస్తారండి. అడిగేవాడు ఎవడున్నాడు? మంచి పద్ధతి ఇది. ఈ విషయాల గురించి నేను అవేర్నెస్ కలిగించాలి కానీ శ్రీమతి నారా బ్రాహ్మణి దేవి గారిని నేను ఒక్క మాట కూడా అనలేదు. ఒక మహిళగా ఆవిడ ఎంతోమందికి ఆదర్శప్రాయురాలు. ఆమెని నేను కూడా ఎంతో అభిమానిస్తాను, గౌరవిస్తాను. ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా చేస్తారు ఆవిడ. అవన్నీ కూడా ఎప్పుడూ ఆదర్శప్రాయమే అన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ చివరిగా చెప్తున్నది ఒకటి, సాలువాలంటే ఏదో గౌరవార్థం దేవాలయాలు పోయినప్పుడు భుజాల మీద కూడా ఆల్రెడీ బట్టలు వేసుకున్న భుజాల మీద కూడా కప్పితే కప్పారు, కప్పిన వెంటనే తీసేస్తారు, అవేం ఉంచుకోరు, వాడుకోరు. ఈ విధంగా చీరల మీద నిత్యం కట్టుకునే బట్టలు ఏవైతే ఉంటాయో కాళ్ళ మీద పడే విధంగా వీటి మీద కూడా మీరు రామాయణాలు, భారతాలు, భగవద్గీతలు, వేదాలు రాసేస్తే, మనమే ఇలాగ అగౌరవపరిస్తే అన్ని మతస్థులతోటి నిలదీసి అడిగే హక్కు ఇంకెక్కడుంటుందండి మనకి? ఇది కాస్త దృష్టిలో పెట్టుకొని రామాయణము గాయత్రి మంత్రము కలిపి రాసింది, గాయత్రి ఛందస్సుతో రాసింది. రామాయణము వేదంతో సమానము, వేదమే రామాయణం. ఎంతమంది రామాయణం గురించి రీసెర్చ్ చేసిన మహానుభావులు ఆచార్యులు ఉన్నారో వారు రామాయణంలో ఒక్కొక్క శ్లోకానికి వేదాంతపరంగా వేదాలలో నుండి అర్థాలు తీసుకొచ్చి చెప్పిన వాళ్ళు ఉన్నారు. 24,000 రామాయణ శ్లోకాలకి అర్థాలు వేదాల్లో ఉన్నాయనేసి చూపించి భాష్యాలు రాసిన వారు ఉన్నారు. కాబట్టి రామాయణం వేదంతో సమానం కాబట్టి దాన్ని మనం గౌరవించి నెత్తి మీద పెట్టుకోవాలి. కానీ చీరల మీద రాసుకోవడం, పంచెల మీద రాసుకోవడం చాలా తప్పండి. కాబట్టి నేను అవగాహన కలిగిస్తూ ఈ వీడియో చేశాను. రాముడు నీవాడేనా, ఏ నీకేందుకు కోపం వస్తుంటున్నారే? అందరూ వాడైనప్పుడు అందరూ అడగాలి. మీకు నిజంగా రాముడి పట్ల, రామాయణం పట్ల ప్రేమ ఉంటే కులం మీద ఉన్న అభిమానం పక్కన పెట్టి రాముడి గురించి మాట్లాడండి. కులం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఎన్నో కులాలు రూపు మాసిపోయాయి. రాముడు పరబ్రహ్మము, ఎప్పటికీ ఉండేవాడు. కాబట్టి చెప్పిన వీడియో, చేసిన వీడియో సవ్యమైన దిశలో అర్థం చేసుకుంటే బాగుంటుంది. దానికి పెడార్థాలు తీస్తే నాదేం లేదు, నేను వీడియోస్ చేసుకుంటూ పోతా. అందాల్సిన జ్ఞానము మీకు సక్రమంగా అందట్లేదని అర్థం. కాబట్టి నష్టం కూడా మీకే జరగవచ్చు. అదండి విషయము. లోకా సమస్త సుఖినో భవంతు, సత్యమేవ జయతే, ధర్మో రక్షతి రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.